Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to KANULAKU VINDU. మా పెద్ద బాబుకి 7 ఇయర్స్ అండి. వాడి పేరు ఈశాన్. ఈశాన్ ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. అయితే ఈ వీడియో ద్వారా ఇషాన్ స్కూల్ గురించి, ఇంకా వాడు ఇక్కడ స్విట్జర్లాండ్లో స్కూల్ జాయిన్ అయిన ఫస్ట్ రోజు నుంచి వాడి స్కూల్ experiences అన్నీ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఇషాన్ స్కూల్కి వెళ్తూ మాట్లాడుకుందాం రండి. మా ఇషాన్ రోజు ఒక్కడే స్కూల్కి నడిచి వెళ్ళిపోతాడు. ఇక్కడ పేరెంట్స్ ఎవరు పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయకూడదు. ఈ రూల్ Kindergarten నుంచి మనం ఫాలో అవ్వాలి. అంటే మనకి ఇండియాలో ఎల్కేజీ యూకేజీ లాగా. నాకు కొత్తలో పిల్లల్ని అలా ఒక్కల్ని స్కూల్కి పంపించాలంటే చాలా భయం వేసేది. కానీ అలా రాను రాను అలవాటైపోయింది. ఇక్కడ మనం చూస్తున్నట్టు ఇషాన్ ఇంటి దగ్గర నుంచి స్కూల్ స్టార్ట్ అవ్వటానికి రోడ్ క్రాసింగ్తోనే స్టార్ట్ అవ్వాలి. అలా మధ్య మధ్యలో 3 టైమ్స్ రోడ్ క్రాస్ చేయాలి. ఇక్కడ మనకు కనపడుతుంది కదా, అది రెండో క్రాసింగ్. మొదట్లో అమ్మో ఇన్ని క్రాసింగ్స్ చేసి ఒక్కడనే స్కూల్కి పంపించాలా అని చాలా భయం వేసేది. తర్వాత అదేదో సామెత మన పెద్దవాళ్ళు అన్నట్టు తినగ తినగవేమో తీయనుండు అని, అలా వెళ్ళగా వెళ్ళగా వాడికి కూడా రూట్ అలవాటైపోయింది. నాకు కూడా టెన్షన్ తగ్గింది. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇదే మేముండే ఏరియాకి బస్ స్టాప్. ఇక్కడ బ్యాన్ ఆఫ్ అంటారు జర్మన్లో. ఈ బస్ స్టాప్ను కూడా క్రాస్ చేసుకుని వాడు నడుచుకుని వెళ్ళాలి. అయితే ఇలా పిల్లల్ని మనం డ్రాప్ చేయకుండా వాళ్ళ ఒక్కళ్ళనే పంపించమనడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయిలేండి. అవి ఏంటంటే పిల్లలకి ఇండివిజువాలిటీ పెరుగుతుందని, ఇంకా ఆ వచ్చే వే అంతా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వస్తారని. ఈ కంట్రీలో సేఫ్టీ బాగుంటుంది. ఇంకా ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ కూడా మంచిగా పాటిస్తారు. ఇలా క్రాసింగ్స్ దగ్గర అయితే నడిచే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. మేము స్విట్జర్లాండ్ మా ఇషాన్కి 4th birthday complete అయ్యాక వచ్చాము. అయితే స్విట్జర్లాండ్ పబ్లిక్ స్కూల్స్లో పిల్లల్ని ఎలా జాయిన్ చేసుకుంటారు అంటే, ఏ పిల్లలకి ఆ పర్టిక్యులర్ ఇయర్ జూలై 31 లోపు 4th birthday అవుతుందో అంటే జూలై 31 లోపు 4 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. ఆ పిల్లలకి మాత్రమే ఇక్కడ స్కూల్స్లో అడ్మిషన్ ఇస్తారు. అదేనండి ఇక్కడ వాళ్ళకి Kindergarten. మనకి స్కూల్ అంటే నర్సరీ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వాళ్ళకి స్కూల్ అంటే ఫస్ట్ క్లాస్ నుండి స్టార్ట్ అవుతుంది. Kindergarten అంటే 2 ఇయర్స్ సెపరేట్గా బిఫోర్ స్కూల్ అని అర్థమన్నమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మా ఇషాన్ వెళ్తున్న దారిలో రైల్వే స్టేషన్ కూడా వచ్చిందండోయ్. చూసారా? ఇక ఈ రైల్వే స్టేషన్ కూడా క్రాస్ చేసి ముందుకు నడవాలి. పాపం కదా, 7 సంవత్సరాల చిన్నబాబు ఒక్కడే ఎలా నడుస్తున్నాడా అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ ఒక స్నేయిల్ ఉంది, గమనించారా? ఇక్కడ స్కూల్స్లో ఇలాంటి ఇన్సెక్ట్స్కి, యానిమల్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఇలా వచ్చే దారిలో ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేయమంటారంట. అయితే మేమిక్కడికి ఫిబ్రవరి 21లో వచ్చాము. ఆ ఇయర్ జూలైలో మాకు ఒక లెటర్ వచ్చింది. మా ఇషాన్కి ఏ స్కూల్ అలాట్ చేస్తున్నారో ఆ లెటర్లో మెన్షన్ చేసి ఉంది. ఇక్కడ మనకి నచ్చిన స్కూల్స్లో జాయిన్ చేసుకోవడానికి ఉండదండి. ఇక్కడ గవర్నమెంట్ మనకి దగ్గరలో ఉన్న స్కూల్ని సెలెక్ట్ చేసి వాళ్ళే ఇస్తారు. అయితే మాకు అలా లెటర్ వచ్చింది. ఆ లెటర్ చూసిన రోజు నా ఆనందానికి అవధులు లేవు. ఆ లెటర్ చూసిన తర్వాత నా కొడుకేదో డిగ్రీ కంప్లీట్ చేసేస్తున్నాడు అన్నంత ఫీలింగ్ వచ్చేసింది. అంటే ఫస్ట్ టైం స్కూల్లో జాయిన్ చేయడం కదా, ఆ మాత్రం ఉంటుందిలేండి. ఇక్కడ గమనించారా, ఒక క్యాట్ వెళ్తుంది. ఇక్కడ స్కూల్స్లో చిన్న ఇన్సెక్ట్ నుంచి పెద్ద యానిమల్ వరకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు. పిల్లలు స్కూల్కి వెళ్ళే దారిలో ఇలా రకరకాల ఇన్సెక్ట్స్ని, రకరకాల యానిమల్స్ని, ప్లాంట్స్ని ఎక్స్ప్లోర్ చేయాలనేదే వారి ఉద్దేశం. అందుకనే పిల్లల్ని ఒక్కళ్ళే రావాలి అని అంటారు. ఇక్కడ పేరెంట్స్ పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కార్స్లో డ్రాప్ చేయకూడదు. పిల్లలు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి స్కూల్ వరకు నడిచే రావాలి. అది ఇక్కడ రూల్. దానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి వే ఎక్స్ప్లోర్ చేయడము, ఇంకొకటి స్కూల్ సరౌండింగ్స్లో ట్రాఫిక్ అస్సలు ఉండకూడదు. స్విట్జర్లాండ్లో ముఖ్యంగా జర్మన్ భాష మాట్లాడతారు. ఇక్కడ పబ్లిక్ స్కూల్లో కూడా ఇదే మాట్లాడతారు. జర్మన్ భాషకి ఇక్కడ బాగా ప్రాముఖ్యత ఉంది. నేను కొత్తలో ఫారెన్ కంట్రీ అంటే ఇంగ్లీషే మాట్లాడతారు అనుకునేదాన్ని. ఇక్కడికి వచ్చాక తెలిసింది యూరప్ అంతా రకరకాల భాషలు ఉన్నాయని. ఇక్కడ Kindergarten ఫస్ట్ 2 ఇయర్స్ స్కూల్కి పిల్లల్ని ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ పిల్లల్ని కిండర్ గార్డెన్లో జాయిన్ చేసిన తర్వాత పేరెంట్స్కి వచ్చే ఫస్ట్ కంప్లైంట్, ఏంటంటే వాళ్ళు జాకెట్ సరిగ్గా వేసుకోలేకపోతున్నారు, షూ సరిగ్గా వేసుకోలేకపోతున్నారు, లేదా వాళ్ళ బాక్స్ వాళ్ళు సరిగ్గా తినలేకపోతున్నారు, ఇలాంటివి వస్తుంటాయి. Kindergarten 2 years వీటి మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. అంటే పిల్లల ఇండివిజువాలిటీ డెవలప్ చేయడానికనమాట. అయితే వాటితో పాటు క్రాఫ్ట్ వర్క్ కానీ, రైటింగ్ కానీ, పెయింటింగ్లో కానీ ఇంప్రూవ్ చేస్తారు. ఇంకా పిల్లల్ని ఇక్కడ బయట ఎన్వైర్న్మెంట్కి బాగా ఎక్స్పోజ్ చేస్తారు. అంటే ఎక్కువసార్లు బయటకు తీసుకువెళ్ళి ఆడించటము, లేదా ఎగ్జిబిషన్స్కి తీసుకువెళ్ళటము, ఇంకా ఫారెస్ట్ వాక్స్కి తీసుకువెళ్ళటము, ఇలా రకరకాలుగా బయటకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఇంకా జీబ్రా క్రాసింగ్స్ దగ్గరకు తీసుకువెళ్ళి రోడ్ ఎలా క్రాస్ చేయాలి అనేది కూడా బాగా నేర్పిస్తారు. బయట లాంగ్వేజ్ పిల్లలకి జర్మన్ భాష మీద పట్టు సాధించడానికి స్పెషల్ కేర్ తీసుకుంటారు. ఇక్కడ టీచర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నాకు స్టార్టింగ్లో పేరెంట్స్ మీట్ అప్పుడు స్కూల్కి వెళ్ళడానికి కొంచెం భయమేసేది, ఎందుకంటే నాకు జర్మన్ లాంగ్వేజ్ కొత్త కదా. తర్వాత స్లోగా నేను కూడా జర్మన్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి టీచర్స్తో మాట్లాడడానికి నాకు కొంచెం ఈజీగా అనిపించేది. అన్నట్టు మాటల్లో పడి చెప్పడం మర్చిపోయానండి. ఈ దారంతా చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఈ వే అంతా మా ఇషాన్ ఒక్కడే నడుచుకొని స్కూల్కి వెళ్తాడు. నాకు స్టార్టింగ్లో వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు వే అంతా చాలా అందంగా కనిపించింది, చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది. స్విట్జర్లాండ్ అంటే సిటీస్ కాదండి, ఇలా లోపలున్న బ్యూటీని మీరు చూడాలనే నా ఈ ప్రయత్నం. అలా స్విట్జర్లాండ్ అందాలని చూపిస్తూ మీతో ఇక్కడ విషయాల్ని షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ స్విట్జర్లాండ్లో చాలా ప్లేసెస్ చూపిస్తూ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఇదేనండి మా ఇషాన్ స్కూల్. చూసారా, ఇక్కడ వరకు నడుచుకొని రావాలి. హమ్మయ్య వచ్చాననుకుని లోపలికి వెళ్ళిపోతాడు. Please subscribe to my channel అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video.